కుటుంబాన్ని కుటుంబంలో పెద్దలు ఎలా కోల్పోతే ఎలా ఇబ్బంది పడతామో ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా బాధపడినటువంటి పరిస్థితి. ఆ రోజు నుండి ఏ రోజైతే మనం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని దూరం చేసుకున్నామో ఆ రోజు నుంచి కూడాను తన వారసుడిగా జగనన్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ విధేయులను కానీ ఎవరిని గాలికి వదిలేయకుండా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ బాధలు వింటూ, నేను మీ బాధలు వింటూ ఉన్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను అనేటువంటి భరోసాతో మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా జగనన్న ప్రతి ఒక్కరికి కూడాను అండగా ఉంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఆ ఎన్ని కష్టాలు వచ్చినా కూడాను వారి యొక్క విధేయులని, అదేవిధంగా కుటుంబ విధేయులని ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటూ వారికి తోడు ఉంటూ ఈ రోజు వరకు కూడాను ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా తను ఎదుర్కొంటూ ప్రతి ఒక్కరికి తోడు ఉంటూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత నేటి తరపు జ్యోతిరావు పూలే అనిపించుకున్నటువంటి వ్యక్తి, నేటి తరపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అని ప్రతి ఒక్కరి దగ్గర వారి యొక్క మనుషుల దగ్గర నుండి అనిపించుకున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆ రోజు ప్రభుత్వం ఏర్పాటు